Welcome to Journalist TV news. ఏం అక్కా చెల్లెమ్మలు, బాగున్నారా? సొంత ఇళ్ళున్నాయా మీకు? ఇంతకీ నేనెవరో తెలుసా? మీ ఇంటి వాచీలో నా బొమ్మ ఉంది, గుర్తుపట్టారా అంటూ మహిళా కూలీలతో తెలంగాణ రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాసేపు సరదాగా ముచ్చటించారు. అశ్వారావుపేట నియోజకవర్గ పర్యటనకు గురువారం వచ్చిన ఆయన అశ్వారావుపేట మండలంలో తన పర్యటనను ముగించుకొని ములకలపల్లి వెళుతూ మార్గమధ్యలో శనగకాయలు శుభ్రపరుస్తున్న మహిళా కూలీలను చూసి ఆగారు. వారితో పై విధంగా కాసేపు సరదాగా సంభాషించారు. చేతికి గాజులు వేయించుకోమని చెప్పి కొంత నగదును అందించారు. అదేవిధంగా కొద్ది దూరం వెళ్ళాక మరొక ప్రాంతంలో ఆగి అక్కడ ఉన్న మహిళలతో మాట్లాడి సంక్రాంతి నాటికి ఇందిరమ్మ ఇళ్లు ఇస్తానని, నచ్చినట్టు కట్టుకోమని హామీ ఇచ్చారు.
కాకపోతే వన్ మంత్ లో పని చేసుకోవాలి, కంప్లీట్ చేసి పేమెంట్ చేసుకోవాలి. మోడల్ అంటే మోడల్ లాగా ఉండాలి. నీట్గా, తక్కువ ఖర్చు, అందంగా కట్టి చూపించాలి మనం.
ఈ కార్యక్రమం ఉద్దేశించి ఆ పెద్దల గౌరవనీయులు మంత్రివర్యులు ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈ సంక్రాంతికి ఒక రోజు అటో, ఒక రోజు అటో ఇటో మొదటి విడతగా 4.5 లక్షల ఇళ్ళు ఇస్తూ ప్రతి ఇల్లు ఏ రకమైన డిజైన్ ప్రభుత్వం ఇవ్వదు, మీకు నచ్చిన విధంగా ప్రతి ఇల్లు 400 చదరపు అడుగుల్లో కట్టి ఒక చిన్న బాత్రూము, ఒక చిన్న కిచెన్ కూడా దాంట్లో ఉండాలి అని ప్రతి లబ్ధిదారుడికి 5 లక్షల రూపాయలు ఇస్తూ ఈ 5 లక్షల రూపాయలు కూడా 4 విడతలుగా ఫౌండేషన్ పూర్తవడంతోనే 1,00,000 రూపాయలు, కిటికీ లెవెల్కి గోడలు లెగడంతోనే 1,25,000 రూపాయలు, స్లాబ్ వేయడంతోనే 1,75,000 రూపాయలు, పూర్తి అవ్వడంతోనే మిగతా లక్ష, మొత్తం కలిపి 5 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని మన ఇందిరమ్మ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రేపు నాకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. అర్హులైన వాళ్ళకి ఈ సంక్రాంతి టైం కొద్ది ఒక రోజు అటు ఇటు ఇస్తా, నీటికి మీరే కట్టుకోండి, డబ్బులు ఇస్తా 5 లక్షల రూపాయలు, సరేనా? అదేనా ఇల్లు?
కాదు సార్, డబుల్ బెడ్రూమ్ కట్టించారు కదండి, బాగా డౌన్ లో కట్టించారు సార్. వర్షం వచ్చినా కూడా కురుస్తాయి. వరద వస్తే మట్టికి ఇళ్ళ నీళ్ళు వెళ్ళిపోతాయి సార్.
ఓకే, మరి ఏం చేయాలి చెప్పు, దానికి మార్గం ఏం చెప్పు.
లైట్లు లేవు సార్.
రోడ్లు వేపిస్తారు, రోడ్లు వేపిస్తారు, డ్రైన్లు కట్టిస్తారు.
నారో కొంచెం విఆర్ఓ ఇది మన సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ అసలు కాంగ్రెస్ పార్టీ అంటే లైట్ వేయటం కానీ ట్యాబ్ వేయటం కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. అసలు నారవూరు కూడా సార్, ఎమ్మెల్యే దృష్టికి కూడా చాలా దృష్టి ఇచ్చాము, చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్.
ఎక్కడది? ఇల్లున్నాయా మీకు? నేను ఎవరినో గుర్తుపెట్టారా? ఎవరు? మీ ఇంట్లో ఫోటో లేదా? వాచ్ రా బొమ్మ ఎవరు?
మనకి ఒక విట్నెస్ తీసుకుంటాం సార్, లీగల్ అని చెప్పేసి.
హలో రామ్ గారు, నమస్కారం.
హలో sir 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 చెప్పండి
ఏ ఊరన్నా ఇది?
సార్.
మీదే ఊరు? ఎక్కడుంటారు?
ముష్టిబండి సార్.
ముష్టిబండి. ఇక్కడే ఉంటారా?
అవును సార్, అవును సార్.
ఈ శేషగిరిరావు గారు వాళ్ళది మొన్న 9వ తారీఖున చేశారు కదా, సక్సెషన్ చేశారు కదా,
అవును సార్.
అంటే మీకేమైతారు?
సార్
మీకేమైతారు ఇల్లు?
మా ఇంటి దగ్గర సార్ ఆయన.
మీ ఇంటి దగ్గర. ఎన్ని ఎకరాలు ఇది?
6 ఎకరాల 22 గుంటలు ఎంతో సార్. 28 6.5 సార్.
అంటే ఎవరి నుంచి ఎవరికి చేశారు ఇది?
అది వాళ్ళ అమ్మగారి నుంచి వాళ్ళ అబ్బాయి.
అబ్బాయి పేరు?
అబ్బాయి పేరు శివరామ్ కుమార్ సార్. శివరామారావు సార్.
శివరామరావు.
అవును సార్. Sir sir
ఎవరి పేరుతో చేశారు ఇది? ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
sir
చేసింది ఎవరితో? హలో, so మీరు Witness పెట్టారా?
sir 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 sir. అవును సార్, అవును సార్. సోమినేని బుచ్చిరామ్ కుమార్ సార్. వాళ్ళ అమ్మగారు సార్ అది. వాళ్ళ అమ్మగారు
ఎన్ని రోజులు తిరిగాడు ఈ బుచ్చిరామ కుమార్ గారు?
సార్. ఇది ఎన్ని రోజులు అంటే ఈయన అంటే ప్లాట్ పెట్టుకున్నారు సార్. మా ఇంటి పక్కన ఉన్నారు సార్ ఆయన. విట్నెస్ కి మన ఆధార్ కార్డు తీసుకుని విట్నెస్ రమ్మంటే వచ్చాను సార్.
Okay, good.
Okay sir.
ఏమైనా ఖర్చు అవుతుందా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో?
లేదు సార్, లేదు సార్.
Right right.